హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక చూడు, నిన్న మాత్రం దావత్ అయింది, దావత్ కాడికే పోయినా. నిన్న మాత్రం సాయంత్రం వచ్చి వలలేదు. నిన్న పొద్దున్నే తక్కువ పడ్డా ఇయ్యాలేం పడతాయి అని స్టార్ట్ అయితే పిడియలేదు. ఇక చూ పోయి నేను మాత్రం వల్ల కాడికి పోయి చూసేవారికి ఏంది, మంచి వాలుగా అయితే పడ్డది. పోతూ దిక్కరంగా ఉంది వర్రిగా చూడండి. ఈ పోతు మాత్రం పడ్డది, పెద్దగా ఉన్నది. ఈ పోతు చూసారు, నేను స్టాండ్ ఎందుకు తెలియదు అనిపించింది నాకు. దీని నోరు దూరు రాదు, ఎట్టున్నదో నా సావిరంగా. ఆహా, నోరు ఎట్లా తెరుతాను చూడు. ఇది ఈ పోత అయితే పడ్డది దాదాపు అయితే ఐదు కిలోలు అయితే ఉంటుంది. అబ్బా అప్పుడు అనిపించింది నేను స్టాండ్ ఎందుకు తెచ్చుకోలేదు రాని. స్టాండ్ తెస్తే మాత్రం మజా ఉండు. ఆహా, పెద్ద కొంచెం మాత్రం బొర్రిచ్చింది. నేను స్టాండ్ పట్టకపోయిన రోజే ఈ వాల్గా పడ్డది. ఈ వాల్గా మాత్రం ఐదు కిలోలు వస్తుంది. ఇక బురకలు అయితే వల్లేదు చూడండి ఫ్రెండ్స్. నేను మాత్రం అటుకిన వచ్చిన ముల్లెలు అయితే ఎత్తిన, లోపల మాత్రం వేసిన. ఇక వచ్చినాక సాయంత్రం మాత్రం కడకెత్తా. ఇది గొర్రె అప్ప తెరిచినట్టు తెరుతుంది. దీనిలో మాత్రం కిలో బురక అవలీలంగా పడుతుంది చూడండి. నోరు అయితే ఎంత పెద్దగా ఉంది. ఓటటి మాత్రం ఈ బురకలు మింగి ఇలా చిక్కుతాయి అన్నట్టు. ఇట్లా కొంచెం ఓటటి మాత్రం ఫ్రెండ్స్ దీన్ని దీని నోట్లే పెద్ద పెద్ద బురకను పెట్టుకొని మనం తెప్ప కొట్టుకుంటూ పోతా అంటే లోపల ఇట్లా ఇట్లా ఆడుతా అంటే దానికి, ఎందుకంటే చెక్కిలల్లి ఇరుక్కపోతుంది. దాని మొసం మర్రక నిలబడి ఇట్లా నిలబడి ఇట్లా మీ మూతి పెడుతుంది అన్నట్టు. ఎన్నో వాల్గలు ఈ వరకు దొరికినాయి నాకు. కడకు కూడా కొట్టుకొచ్చిన వాల్గలు కూడా దొరికినాయి. ఇట్లాంటి వాల్గలు ఇవి ఏం చేస్తాయి అంటే అగడబడ్డాయి అన్నట్టు. అగడబడ్డ పోషమ్మ మొగడి మింగి అన్నట్టు. ఇది ఇది దీన్ని అగడికి బాగా పోయి పోయి బురకను అందుకుంటే దానికి మున్నుంటాయి కాదు, దీనికి ఉచ్చుకపోతుంది. ఇక నోరులా అటు ఇటు అనరాక ఇట్లా బీరిపోయి ఆయన గుంటుకు కొడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పడ్డది కదా. మన వీడియో చూసిరు కదా, ఒక లైక్ చేసుకోండి. రేపటి వీడియోలో మళ్ళీ వాచ్ చేస్తా. రేపు కడకెత్తా, బురకలు బాగా పడతా. Okay bye.